ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే నేను ఎవ్రీడే కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెడుతూ ఉంటాను, అది లైక్ చేసి కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే చేయండి. ఇంకా సాయి సచ్చరిత్ర వీడియోస్ ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. బిడ్డ, నీ తప్పు లేకుండా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవటం చేతకాకపోయినా మరేం పర్వాలేదు తల్లి, కాస్త ఓపిక పట్టి చూడు, కాలం తప్పక శిక్షిస్తుంది. తల్లి, కోపం తెచ్చుకునే పని ఎవరికైనా ఉండొచ్చేమో కానీ ఆ కోపంలో క్రూరంగా ప్రవర్తించే హక్కు మాత్రం ఎవరికీ లేదు. గుర్తుంచుకో బిడ్డ, ఎవరైనా నవ్వితే నీ వల్ల నవ్వాలి, అంతేకాని మిమ్మల్ని చూసి నవ్వకూడదు. అలాగే ఎవరైనా ఏడిస్తే మీకోసం ఏడవాలి, అంతేగాని మీ వల్ల ఏడవకూడదు. ఈ ప్రపంచంలో ఎవరైనా మీకు సహాయం చేస్తున్నారు అని అంటే వారిని ఎప్పటికీ మరువకండి బిడ్డ. అలాగే మిమ్మల్ని ఎవరైనా ప్రేమిస్తున్నారు అని అంటే వారిని ఎప్పటికీ ద్వేషించకండి. ఇక మిమ్మల్ని నుండి ఎవరైనా నమ్ముతున్నారు అని అంటే కనుక వారిని ప్రాణం పోయినా కూడా మోసం చేయకండి. ఫలితంపై ఎంత శ్రద్ధ చూపిస్తారో దాన్ని పొందే పద్ధతులను అంతే శ్రద్ధ పాటించాలి. బిడ్డ, జీవితంలో ఎప్పుడూ కూడా విజయం వరించిందని విర్రవేగకు, అలాగే ఓటమి ఎదురైందని నిరాశ కూడా చెందకు. బిడ్డ, విజయమేమి అంత తేలికగా అలాగే ఓటమి తుదిమెట్టు కాదు. గుర్తుంచుకో బిడ్డ, ఓడిపోతాము అనే భయంతో అసలు ప్రయత్నమే చేయకపోవటం కంటే ప్రయత్నించి ఓడిపోవటం ఎంతో మేలు తల్లి. మెదడులో ఒక ఆలోచన పుట్టి అది మనసు నమ్మగలిగితే దానిని ఖచ్చితంగా సాధించగలరు. సముద్రం మీద వచ్చే అలల మాదిరిగా కాకుండా సముద్రం అంతా లోతుగా ఆలోచించు. సాహసాలు లేని ధైర్యం లేనివాడు జీవితంలో ఏది సాధించలేడు. 100 కళల్లో ప్రవేశం కన్నా ఒక్క దాంట్లో పూర్తి నైపుణ్యం సాధించటం ఎంతో ఉత్తమం తల్లి.
ముందు నీలో నువ్వు ప్రశాంతంగా ఉండకపోతే మరెక్కడా కూడా దాన్ని నువ్వు పొందలేవు. తల్లి, మనిషి పతనానికైనా లేదా పాపానికైనా సరే కారణం భయమే కాదంటావా తల్లి? డబ్బులు ఉన్నప్పుడు ఎడాపెడా ఖర్చు చేయటం, లేనప్పుడు ఇతరుల దగ్గర చేతులు చాచటం వల్ల మన వ్యక్తిత్వం దెబ్బతింటుంది. తల్లి, మౌనంగా ఉండటం అనంటే మనం ఇంకో మార్గం ద్వారా మన వాదనను కొనసాగించటం. బిడ్డ, కష్టాలు వచ్చినప్పుడు నిజాయితీగా ఉండటం, డబ్బు వచ్చినప్పుడు సాదాసీదీగా బతకటం, అధికారం వచ్చినప్పుడు వినయంగా ఉండటం, ఇక కోపం వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండటం. దీన్నే జీవిత నిర్వహణ అని చెప్తాము. గుర్తుంచుకో తల్లి, ఎప్పుడూ కూడా పిరికి మాటలు మాట్లాడకండి, వినకండి. అవి మీ జీవిత గమనానికి ఆటంకాలు అవుతాయి. అలాగే ఎదుటవారికి పిరికితనం నూరిపోస్తే మీరు కూడా పిరికివారే అయిపోతారు. గుర్తుంచుకో తల్లి, ఈ ప్రపంచంలో మీరు ఎప్పుడూ కూడా ఎవ్వరిపై ఆధారపడవద్దు. ఎందుకనంటే ఎప్పుడైతే ఇతరుల సహాయాన్ని నిరాకరించే స్థాయికి మీరు చేరుకుంటారో అప్పుడే మీరు స్వేచ్ఛను వదులుకుంటారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఎప్పుడూ లెక్క పెట్టేవాడు దేనిని సాధించలేడు. ఇది సత్యమని మంచిదని నువ్వు అర్థం చేసుకున్న దాన్ని తక్షణమే ఆచరించు. అప్పుడే నీ ప్రస్తుతము అలాగే భవిష్యత్తు రెండూ బాగుంటాయి. ఈ కాలంలో నిజం చెప్పులు వేసుకునేలోపే అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేస్తుంది. అలాగే నీ ముందే ఉంది, నీ వెనకేముంది అనేది నీకు అనవసరం. నీలో ఏముంది అనేదే నీకు ఎంతో ముఖ్యం. తల్లి, ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా దేని కారణంగా కూడా కోల్పోకండి. ధైర్యంగా ప్రయత్నించండి, అంతా మంచి జరుగుతుంది బిడ్డ. మీరు జీవితంలో ఎప్పుడూ కూడా అంతా కూడా బాగా జీవించడానికే, అంతేకాని ఒత్తిడితో మిమ్మల్ని మీరు చంపుకోవటానికి కాదు. తల్లి, ఓటమికి దగ్గర కాకుండా ఉండాలి అని అంటే కనుక గెలవాలి అన్న తపన ఎప్పటికీ తగ్గకూడదు. బిడ్డ, జీవితంలో కళ అంటే నిద్రలో వచ్చేది కాదు, నిద్రపోనివ్వకుండా చేసేది. ఈ ప్రపంచంలోనే అత్యంత బలమైన వ్యక్తి ఎవరు అని అంటే కనుక ఎవరైతే ఒంటరిగా నిలబడతారో, ఒంటరిగా పోరాడుతారో, ఒంటరిగానే గెలుస్తారో వారే ఈ ప్రపంచంలోనే అత్యంత బలవంతులు.
గుర్తుంచుకో తల్లి, దుర్మార్గునితో స్నేహము మంచిది కాదు, విరోధము మంచిది కాదు. పాము అనేది కసిగా కాటేసినా లేదా ప్రేమగా కరిచినా ప్రమాదమే కదా. కాదంటావా తల్లి? కోపాన్ని ఎప్పుడూ కూడా ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. తల్లి, ఓడిపోతే గెలవటం నేర్చుకోవాలి తప్ప బాధపడకూడదు. అలాగే మోసపోతే జాగ్రత్తగా ఉండటం నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడి దగ్గరే నేర్చుకోవాలి. ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలివైన వాడే గొప్పవాడు. మనం ఆనందంగా ఉన్న సమయాల్లో మనతో కలిసి నవ్వినా మనిషిని మర్చిపోయినా పర్వాలేదేమో, కానీ మన కష్టకాలాల్లో మనతో కలిసి ఉన్న వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు. మంచివారితో మంచిగా ఉండండి, కానీ చెడ్డవారితో మాత్రం చెడ్డగా ఉండకండి. ఎందుకు అనంటే వజ్రాన్ని వజ్రంతో కోయొచ్చేమో కానీ బురదని బురదతో కడగలేం కదా. అలాగే ఈ లోకంలో అత్యంత అదృష్టవంతురాలు ఎవరు అనంటే భార్య యొక్క చిన్న చిన్న లోపాల్ని కూడా తన ప్రేమకు కారణంగా చూడగలిగే భర్త అత్యంత అదృష్టవంతురాలు. ఎందుకనంటే విడిపోవటానికి కారణాలు వెతికే ఈ రోజుల్లో మన బలహీనతలను కూడా ప్రేమించే భర్త దొరకడం గొప్ప వరం. గెలిచే వరకు మనకు కావాల్సిన వాళ్ళు ఉన్నారని, అలాగే డబ్బు సంపాదించే వరకు మనల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారని, పలుకుబడి వచ్చే వరకు కూడా పలకరించే వాళ్ళు ఉన్నారని, ఇవన్నీ పోగొట్టుకుంటే కానీ తెలియదు ఎంతమంది మనతో ఉన్నారు అని. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వారిని విడిచిపెట్టి వెళ్ళలేం, మాట్లాడలేం, మర్చిపోలేం. కానీ వారితో ప్రయాణం మాత్రం అలాగే కొనసాగుతూనే ఉంటుంది. ఒకప్పుడు ఒక బంధం ఎప్పటికీ బలంగా ఉండాలి అని అంటే ఒకరు భరించేలా ఉంటే మరొకరు అర్థం చేసుకునేలా ఉండేవారు. అలాగే ఉండగలిగితేనే కదా ఆ బంధం ఎప్పటికీ కూడా దృఢంగా ఉంటుంది. రక్త సంబంధీకులైన వాళ్ళు మానేసి మధ్యలో వదిలేస్తున్నారు. ఇక మధ్యలో వచ్చిన సంబంధాలంటే వదిలేయటంలో వింతే ముందులే. పెళ్ళికి ముందు జాగ్రత్త, పెళ్లి తర్వాత భర్త సరైన వారు దారిలో లేకపోతే ప్రతి అమ్మాయి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. కష్టం విలువ తెలిసిన వారు ఎవ్వరిని కష్టపెట్టరు. అలాగే ఇష్టం విలువ తెలిసిన వారు ఎవ్వరిని వదిలిపెట్టుకోలేరు. పిల్లలకి లేదనుకుంటా పెంచటం గొప్ప కాదు, కష్టం అంటే ఏంటో తెలిసేలా బాధ్యతగా పెంచటం చాలా గొప్ప. విర్రవీగేవాడికి విర్రవీగనివ్వు, హేళన చేసేవాడికి హేళన చేయనివ్వు, నీ ధర్మం నువ్వు నిర్వర్తించుకో. సమయం రావాలే కానీ కర్మ అనేది ఎవ్వరిని కూడా వదిలిపెట్టదు. గాయం పాతబడిన కొలది గుర్తొచ్చిన ప్రతిసారి నొప్పి కొత్తగానే అనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో రెండే రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి పోయిన వాటిని కొనుక్కునేది, రెండోది ఉన్న వాటిని పోగొట్టుకునేది. వెనక ఉండే బంధాలు అలాగే వెంటాడే బంధాల మధ్య మనిషి జీవితం కొనసాగుతూ ఉంటుంది.
జీవితంలో వెలుగంటే వెలుతురు కాదు, నిలకడ. నువ్వు బలం అనుకున్నది బలహీనత అని, తెలివి అనుకున్నది అమాయకత్వం అని, దరిద్రం అనుకున్నది అనుభవం అని ఓ రోజు అర్థమవుతుంది. అర్థమైనవి అవన్నీ కూడా వాస్తవాలు కాదని మరో రోజు కూడా అర్థమవుతుంది. బాధను అలాగే బాధ్యతను ఎవ్వరికీ చెప్పుకోకండి. ఎందుకనంటే వారు పంచుకోరు, అలాగే పట్టించుకోరు కూడాను. జీవితంలో సమయం అనేది ఎప్పటికీ రాదు, మనమే సమయానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మనుషులు ఎలా ఉన్నారంటే చేతబడులను కూడా నమ్ముతున్నారు, కానీ కష్టపడితే బాగుపడతారు అనే నమ్మకాన్ని మాత్రం నమ్మలేకపోతున్నారు. ఈ రోజుల్లో ఏది అంత సులభంగా లేదు. యుద్ధం చిన్నదే అయినా ఆకాశమంత పోరాటాన్ని కోరుకుంది. ఒకవేళ మీరు ఎవరైనా మీతో పాటు జీవితాంతం ఉండాలని కోరుకుంటే సమయం వచ్చినప్పుడు వారిని దూరం పెట్టడం ఎంతో అవసరం. ఎందుకు అనంటే ఈ దూరం కారణం వల్లే మీకు మీ తోడు యొక్క ముఖ్యమైన అర్థం ఏమిటో అర్థమవుతుంది. ఈ దూరం నుంచే మీకు ప్రేరణ లభిస్తుంది. మీరు మరలా తిరిగి వారితో కలవాలి అని. దూరాలు ఎప్పటికీ చెడు కావు. భార్యని అర్థం చేసుకోవటం అంటే వారు తినేవి తాగేవి తెలుసుకోవటం కాదు, తన బాధని తెలుసుకొని కన్నీళ్లు రాకుండా చూసుకోవటం, తనని ఆనందంగా ఉంచడమే నీ యొక్క గొప్పతనం. ఓపిక పట్టేవాడు ఎప్పటికీ ఓడిపోడు. అలాగే నీ ఇంట్లో ప్రశాంతత నిండుగా ఉండాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా ఓపికతో ఉండాలి. అలాగే నువ్వు ఓం సాయిరామ్ సాయిని నమ్ముకున్న వాళ్ళకి అలాగే శ్రద్ధ సబూరితో ఉంటేనే నీ జీవితం అనేది చాలా ఆనందంగా, సంతోషంగా, అలాగే నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నువ్వు అనుకున్నవన్నీ నెరవేరటానికి ఆ సాయి మీకు సహాయంగా నీ తోడుగా ఉంటారు తండ్రి. ఓం సాయిరామ్. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరూ కూడా కామెంట్లో ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని అయితే కామెంట్ చేయండి. ఈరోజు సాయి వాక్కు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.